ఆదిలక్ష్మికి నలుగురు తమ్ముళ్ళు. ఒక్కతే ఆడపడుచు కావడంతో కట్న కానుకలు బాగా ఇచ్చి పెళ్లి చేశారు. ఆదిలక్ష్మి భర్త ఎప్పుడూ గురువుగారు రంగాను వెళ్తున్నా, కాశీ వెళ్తున్నా అంటూ ఊర్ల వెంట ఉండేవాడు. అప్పట్లో బస్సులు, ట్రైన్లు ప్రయాణాలు తక్కువగా ఉండేవి. ఎక్కువగా నడిచే వెళ్ళేవారు. ఏదైనా యాత్ర వెళ్ళాలంటే నెలల తరబడి పట్టేది. ఏ ఊరికి ఆ ఊరు ధర్మసత్రాలు ఉండేవి. అక్కడే తిని రెస్ట్ తీసుకుని మరలా బయలుదేరేవారు. ఆదిలక్ష్మి బంగారు బొమ్మలా ఉండేది. సన్నగా, పొడవుగా, చామన ఛాయ, ఉంగరాల జుట్టు, పెద్ద పెద్ద కండ్లతో, గుండ్రని బొట్టు పెట్టుకుని అందరినీ ఆకట్టుకునేలా ఉండేది. భర్త కుటుంబ బాధ్యతలు పట్టించుకోకపోవడంతో తాను పుట్టింటి వాళ్ళకి భారం కాకూడదని సొంతంగా వ్యాపారం పెట్టుకుంది. పం పండ్ల తోటలు కొని ఏ సీజన్కి తగ్గ వ్యాపారం ఆ సీజన్లో చేస్తూ ఉండేది. అడిగిన వారికి లేదనకుండా దాన ధర్మాలు చేస్తూ ఉండేది. ఆదిలక్ష్మికి దేవుడి భక్తి కూడా ఎక్కువే. పగలంతా ఉపవాసం ఉండి రాత్రి ఆరు ఏడు గంటలకు భోజనం చేసేది. ఆ రోజుల్లో వీధి లైట్లు, కరెంటు ఉండడం తక్కువ. ఎప్పుడో ఉన్న వాళ్ళకి, డబ్బున్న వాళ్ళకి మాత్రమే ఉండేది కరెంటు. కాబట్టి తొందరగా పడుకుని వే మళ్ళీ నాలుగైదు గంటలకే లేసేవారు. ఆదిలక్ష్మికి ఏడు కానుపుల తర్వాత ఎనిమిదో కానుపుగా ఆడపిల్ల పుట్టింది. ముందు ఏడు కానుపులు పోవడంతో నాగ నాగమ్మ దయ వల్ల ఆడపిల్ల పుట్టిందని నాగా అని పేరు పెట్టుకుంది. మరలా ఐదు సంవత్సరాలకి అబ్బాయి పుట్టాడు. శివయ్య ప్రసాదంగా పుట్టాడని శివప్రసాద్ అని పేరు పెట్టుకుంది. పిల్లలిద్దరిని చాలా ప్రాణంగా పెంచుకుంది. ఆదిలక్ష్మికి తన కూతురు నాగకి పదిహేను సంవత్సరంలోనే పెళ్లి చేసింది. శివప్రసాద్కి మాత్రం ఐదవ తరగతిలో టీచర్ కొట్టాడు అనే వంకతో చదువు మానిపించి తనతోనే ఉంచుకునింది. శివప్రసాద్కి ఫ్రెండ్స్ ఎక్కువ. అందరితోనూ కలివిడిగా మంచిగా ఉండేవాడు. మంచి పేరే ఉండేది. ఇరవయో సంవత్సరం వచ్చిన తర్వాత తమ్ముడు చిన్న కూతురు అయిన కృష్ణకుమారిని ఇచ్చి వివాహం చేసింది. చిన్న తమ్ముడు గవర్నమెంట్ డాక్టర్ కావడంతో కట్నాలు అంచనాలు కూడా బాగానే ఇచ్చాడు. చిన్న తమ్ముడు శ్రీరాములు కూతురు ఐదుగురు పిల్లల్లో పెద్దదైన కృష్ణకుమారి అంటే చాలా ఇష్టంగా చూసుకునేవాడు. ఆదిలక్ష్మి అడిగిన వారికి దా లేదనకుండా దాన ధర్మాలు చేయడం వలన సంపద మెల్లగా కరిగిపోయింది. మేడ మేనకోడలు కృష్ణకుమారిని మాత్రం బాగా చూసుకునేది.
మీకు బాగా ఆస్తులున్నాయా అమ్మా?
కృష్ణకుమారి ఇక్కడ అత్తవారింటి దగ్గర తాటాకిళ్ళు, మట్టి గోడలు,
బాబుగారు,
కిరోసిన్ దీపాలు, తిరగళ్ళు ఇటువంటివి ఏమీ అలవాటు లేకపోయినా కూడా మెల్లగా అలవాటు చేసుకుని అన్నీ చేస్తూ ఉండేది. ఆదిలక్ష్మికి వయసు పెరిగే కొలది శాదస్తం ఎక్కువయ్యింది. పెళ్ళైన నాలుగు సంవత్సరాలైన కృష్ణకుమారికి సంతానం కలగలేదని సూటిపోటు మాటలు అంటూ ఉండేది. కానీ శివప్రసాద్కి మరదలు కృష్ణకుమారి అంటే చాలా ప్రాణం. అప్పట్లోనే అత్తర్లు, సెంటు, లిప్స్టిక్లు లాంటివి గిఫ్ట్ల కింద ఇచ్చేవాడు. శివప్రసాద్కి దీపావళి ట పటాసులు చేయడం కూడా వచ్చేది. ఎట్టకేలకు కృష్ణకుమారికి నాలుగు సంవత్సరాల తర్వాత కడుపుతో ఉండింది. అప్పటి నుండి ఆదిలక్ష్మి బాగా చూసుకునేది. ఒక మంచి ముహూర్తాన్న మగబిడ్డని కన్నది కృష్ణకుమారి. ఇరవై ఒకటో రోజున శాంతులు తగిలాయని గుడికి వెళ్ళి శాంతులు తీర్చుకోవడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు.